నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో జాబిలి 5కి సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని 3 వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశ వివరణ, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను కూడా ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం 83వ పేజీలో ఉన్న వృధా చెయ్యం అనే పాఠ్యాంశానికి సంబంధించిన వ్యాకరణాన్ని చూద్దాం. ఇవి చెయ్యండి. మొదటి చూడండమ్మా, వినడం, ఆలోచించి చెప్పటం. ఆ చూడండి, ఈ పాఠం ద్వారా ఏమేమి ఎందుకు వృధా చేయకూడదని తెలుసుకున్నారో చెప్పండి. ఈ పాఠం ద్వారా నీటిని, విద్యుత్ను వృధా చేయకూడదని తెలుసుకున్నాము. నీరు మనకు అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. తాగుటకు, పంటలు పండించుటకు మొదలగు వాటన్నిటికీ ఉపయోగపడుతుంది. ఇటువంటి నీటిని వృధా చేస్తే మానవ మనుగడ కష్టమైపోతుంది. అదేవిధంగా మానవ జీవితంలో విద్యుత్తు అనేక విధాలుగా ఉపయోగపడుతోంది. ఫ్రిడ్జ్, ఇస్త్రీ పెట్టె, రైస్ కుక్కర్లు, మిక్సీ, వాషింగ్ మిషను, బోరు మోటార్లు, ఎలక్ట్రిక్ రైళ్లు మొదలగు వాటికన్నిటికీ కూడా విద్యుత్ను ఉపయోగిస్తున్నాము. ఇటువంటి విద్యుత్ను వృధా చేసినట్లయితే భవిష్యత్తు అంధకారంగా మారే ప్రమాదం ఉన్నది. కాబట్టి వీటిని వృధా చేయకూడదు అని తెలుసుకున్నాము. ఈ విధంగా చెప్తే సరిపోతుందమ్మా. రెండవ చూడండి, మీ ఇంట్లో వేటి కోసం విద్యుత్ను వాడుతున్నారు? వీటిలో దేనికి ఎక్కువ విద్యుత్తు అవసరమవుతున్నది? మా ఇంట్లో లైట్లు, ఫ్యాన్లు, మిక్సీ, గీజర్, ఇస్త్రీ పెట్టె, వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్ మొదలగు వాటికి విద్యుత్ను వాడుతున్నాము. వీటిలో గీజర్కు, ఇస్త్రీ పెట్టెకు ఎక్కువ విద్యుత్ అవసరమవుతున్నది. ఈ విధంగా చెప్తే సరిపోతుందమ్మా. ఈ చూడండమ్మా, మీ గ్రామంలో లేదా వీధిలో విద్యుత్ను అవసరం మేరకే వినియోగిస్తున్నారా లేదా వృధా చేస్తున్నారా? ఎట్లాగో తెలుపండి. ఏమడుగుతున్నాడమ్మా ఇక్కడ? మీ గ్రామంలో కానీ వీధిలో కానీ విద్యుత్ను అవసరం మేరకే వాడుతున్నారా లేక వృధా చేస్తున్నారో చెప్పమని అడుగుతున్నారమ్మా. మా వీధిలో విద్యుత్ను అవసరం మేరకే వినియోగిస్తున్నారు. వీధి దీపాలకు CFL లైట్లను వాడి విద్యుత్ను పొదుపు చేస్తున్నారు. ఈ విధంగా మీరు చెప్తే సరిపోతుందమ్మా. రెండవది చూడండమ్మా, ధారాళంగా చదవడం, అర్థం చేసుకుని చెప్పడం. ఆ చూడండి, కింది పోస్టర్ను చదవండి, జవాబులు చెప్పండి, రాయండి. కింద ఒక పోస్టర్ ఉందమ్మా, ఆ పోస్టర్ని చదివి జవాబులు చెప్పమంటున్నాడు, రాయమంటున్నాడు.
గ్రామ ప్రజలారా, జాగ్రత్త పడండి, నీటిని పొదుపుగా వాడండి. గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, నీటి వృధాను అరికట్టండి. నీరు మనకు ప్రాణాధారం. ప్రతి నీటి చుక్క విలువైనదే. నీటిని పొదుపుగా వాడుకుందాం. మనం అవసరం మేరకు మాత్రమే నీటిని వినియోగిద్దాం. నీరు ఎక్కడైనా పంపులు, నల్లాలలో వృధా అవుతుంటే వెంటనే మున్సిపాలిటీ లేదా పంచాయతీ వారికి తెలియచేయండి. నల్లాను వదిలేసి పనులు చేయకండి. బకెట్లో పట్టుకొని నీటిని వాడండి. వాడుకున్న నీటిని మొక్కలకు మళ్లించండి. వర్షపు నీరు వృధా కాకుండా ఇంకుడు గుంత ద్వారా భూగర్భ జలాలను వృద్ధిపరుద్దాం. గ్రామ పంచాయతీ జముదాపురం. పోస్టర్ చూశారు కదమ్మా. ఈ పోస్టర్లో నీటి పొదుపును గురించి చెప్తున్నారు. ఏ విధంగా నీటిని పొదుపు చేసుకోవాలో కూడా సూచనలు ఇచ్చారు. దానికి సంబంధించిన ప్రశ్నలు కింద ఉన్నాయమ్మా, వాటికి సమాధానాలు మీరు రాయాలి. మొదటి ప్రశ్న చూడండమ్మా. పోస్టరు దేని గురించి తెలియజేస్తున్నది? జవాబు, పోస్టరు నీటి పొదుపు గురించి తెలియజేస్తున్నది. రెండో ప్రశ్న, పోస్టర్ను ఎందుకు అతికించారు? జవాబు, గ్రామ ప్రజలకు నీటి వృధాను అరికట్టమని చెప్పడానికి పోస్టర్ను అతికించారు. మూడో ప్రశ్న, పోస్టర్ ద్వారా నీవు తెలుసుకున్న మూడు ముఖ్యమైన విషయాలు ఏవి? జవాబు, మొదటిది నీరు మనకు ప్రాణాధారమని, 2 నీటిని పొదుపుగా వాడాలని, 3 వర్షపు నీరు వృధా కాకుండా ఇంకుడు గుంత ద్వారా భూగర్భ జలాలను వృద్ధి చేయాలని తెలుసుకున్నాను. ఈ విధంగా ఆ ప్రశ్నలకు మీరు సమాధానాలు రాస్తే సరిపోతుందమ్మా. 85వ పేజీలో చూడండమ్మా, ఆ అనుంది. పాఠంలోని పోస్టర్ను చదవండి. దాని ఆధారంగా మీ ఇంట్లో ఏమేమి అమలు చేస్తున్నారు, ఏమేమి అమలు చేయడం లేదో రాయండి. ఇక్కడ చూడండి అమ్మా, కింద ఒక పట్టికలాగా ఇచ్చాడు. అమలు చేసేవి ఒక పక్కన, అమలు చేయనివి మరొక పక్కన రాయమని చెప్తున్నాడు. అమలు చేసే వాటి కింద ఇవి రాయండి. మొదటిది పగటిపూట బల్బులు వేయకపోవడం, రెండవది CFL బల్బులు వాడటం, మూడవది మాటిమాటికి ఫ్రిడ్జ్ తెరవకపోవడం. అమలు చేయని వాటి కింద ఫ్యాను వేయడం, ఎలక్ట్రిక్ కుక్కర్ వాడటం, 5 నక్షత్రాల ఎలక్ట్రిక్ పరికరాలను వాడకపోవటం. ఇవి రాస్తే సరిపోతుందమ్మా.
మూడోది చూడండమ్మా, ఆలోచించి సొంత మాటల్లో రాయడం, స్వీయ రచన. ఆ చూడండి, విద్యుత్ను పొదుపు చేస్తే దాన్ని ఉత్పత్తి చేసినట్టే. దీన్ని సమర్థిస్తూ 4 వాక్యాలు రాయండి. జవాబు: మొదటిది, అవసరం లేకున్నా ఫ్యాను వేయడం. రెండవది, ఫ్రిడ్జ్ తలుపు మాటిమాటికి తీయడం. మూడవది, పగటిపూట కూడా లైట్లు వెలిగించడం. నాలుగవది, ఇంట్లో ఎక్కువ బల్బులు వాడటం. ఇవి తగ్గించడం ద్వారా విద్యుత్తును పొదుపు చేస్తే దాన్ని మనం ఉత్పత్తి చేసినట్టే అవుతుంది. ఈ విధంగా రాస్తే సరిపోతుందమ్మా. రెండవది చూడండి, విద్యుత్ను పొదుపుగా వాడాలని తెలుసుకున్నారు కదా, ఇంకా వేటిని ఎందుకు పొదుపు చేయాలో రాయండి. జవాబు: నీటిని, డబ్బును, వాహనాలను కూడా పొదుపుగా వాడాలి. నీటిని వృధా చేస్తే మనకు తాగుటకు కూడా నీరు లభించని పరిస్థితి వస్తుంది. డబ్బును వృధా చేయటం వల్ల అవసరమైనప్పుడు డబ్బులు లేక కష్టాలు పడవలసి వస్తుంది. వాహనాలను పొదుపుగా వాడకపోతే వాతావరణ కాలుష్యం పెరిగి మనం అనారోగ్యం పాలవుతాము. ఈ విధంగా రాస్తే సరిపోతుందమ్మా. మూడోది చూడండి, పోస్టర్ను ఎందుకు వాడతారు? విద్యార్థులుగా మీరు ఏ ఏ విషయాలను ఇతరులకు తెలపడానికి పోస్టర్ తయారు చేయాలనుకుంటున్నారో రాయండి. పోస్టర్లను ప్రజలను చైతన్యవంతం చేయటానికి, వారికి అవగాహనను కల్పించడానికి వాడుతూ ఉంటారు. మేము పచ్చదనాన్ని పెంచమని చెప్పడానికి, వాతావరణ కాలుష్యాన్ని నివారించమని చెప్పుటకు, పొదుపు పథకాలను తెలియచేయుటకు, ఆరోగ్య సూత్రాల యొక్క ఆవశ్యకతను తెలియచేయుటకు పోస్టర్లను తయారు చేయాలనుకుంటున్నాము. ఈ విధంగా రాస్తే మీరు సరిపోతుందమ్మా. నాలుగో చూడండమ్మా, పదజాలం అని ఉంది. ఆ చూడండి, విద్యుత్తో పనిచేసే కొన్ని వస్తువుల పేర్లు రాయండి. ఇక్కడ 10 ఖాళీలు ఇచ్చాడమ్మా. విద్యుత్తో పనిచేసేటువంటి 10 వస్తువుల పేర్లు అక్కడ రాయమన్నాడు. ఫ్రిడ్జ్, ఇస్త్రీ పెట్టె, rice cooker, mixie, washing machine, bore మోటార్లు, ఎలక్ట్రిక్ రైలు, లైట్, ఫ్యాను, ఏసీ, కూలర్. ఈ 10 వస్తువుల పేర్లు మీరు అక్కడ రాస్తే సరిపోతుందమ్మా. ఆ ఉంది చూడండి అమ్మా, కింది పదాలతో సొంత వాక్యాలు రాయండి. ఇక్కడ 4 పదాలు ఇచ్చాడమ్మా, వాటికి సొంత వాక్యాలని రాయమంటున్నాడు. మొదటి చూడండి అమ్మా, పొదుపు, విద్యుత్ను పొదుపుగా వాడాలి. రెండవది జాతర, జాతరలో రకరకాల వస్తువులు అమ్ముతారు. మూడవది పోస్టరు, నేను సర్కస్కు సంబంధించిన పోస్టరు చూశాను. నాలుగవది ఉత్పత్తి, ఆధునిక కాలంలో సాంకేతిక వస్తువుల ఉత్పత్తి పెరిగింది. ఈ విధంగా మీరు సొంత వాక్యాలు రాస్తే సరిపోతుందమ్మా.
86వ పేజీలో చూడండమ్మా, ఈ ఉంది. కింది వాక్యాలను ఒకే పదంతో సూచించండి. కింద కొన్ని వాక్యాలు ఇచ్చాడమ్మా, వాటిని ఒకే పదంతో సూచించమని చెప్తున్నాడు. మొదటి చూడండమ్మా, వృధా చేయకుండుట, పొదుపు. రెండవది, సమాచారాన్ని పెద్ద కాగితం మీద ప్రదర్శించేది, పోస్టరు. మూడవది, పిల్లలు ఆటలాడుకునే స్థలం, మైదానం. నాలుగవది, దేవాలయం దగ్గర ప్రతి ఏటా జరిపే ఉత్సవం, జాతర. ఐదవది, ఎక్కువ నీరు నిలువ ఉండే చోటు, రిజర్వాయరు. ఈ విధంగా మీరు ఈ 5 అక్కడ రాస్తే సరిపోతుందమ్మా. ఐదో చూడండమ్మా, సృజనాత్మకత లేదా ప్రశంస అని ఉంది. విద్యుత్ శాఖ వాళ్ళ పోస్టరు చూశారు కదా, అట్లాగే మీ గ్రామంలో మొక్కలు నాటాలని సూచించేలా ఒక పోస్టర్ను తయారు చేయండి, ప్రదర్శించండి. ఏం చెప్తున్నాడమ్మా మీకు? మీ గ్రామంలో మొక్కలు నాటాలని సూచించేలాగా ఒక పోస్టర్ను తయారు చేసి ప్రదర్శించమని చెప్తున్నాడు. పోస్టర్ను మీరు ఈ విధంగా తయారు చేయవచ్చు. గ్రామ ప్రజలారా జాగ్రత్త పడండి, మొక్కలు నాటండి. గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, మొక్కలు నాటండి. గాలి మనకు ప్రాణాధారం. మనకు కావలసిన ప్రాణవాయువు చెట్ల నుండే లభిస్తుంది. వాతావరణ కాలుష్యాన్ని అరికట్టుటకు చెట్లు ఎంతో అవసరం. ప్రతి వ్యక్తి ఒక మొక్కను నాటి పెంచితే వాతావరణ కాలుష్యాన్ని నివారించవచ్చును. ఎవరైనా రోడ్ల ప్రక్కన ఉన్న పెద్ద చెట్లను నరుకుతుంటే మున్సిపాలిటీ లేదా పంచాయతీ వారికి తెలియచేయండి. ప్రజలందరూ మొక్కలు నాటండి. భావి తరాలకు ఆరోగ్యకరమైన వాతావరణాన్ని అందించండి. గ్రామ పంచాయతీ రామాపురం. ఈ విధంగా మీరు పోస్టర్ను తయారు చేయాలమ్మా. తర్వాత చూడండమ్మా, భాషను గురించి తెలుసుకుందాం. చూడండి, కింది వాక్యాలను చదవండి. క్రియా పదాల కింద గీత గీయండి. కింద 4 వాక్యాలు ఇచ్చాడమ్మా, వాటిల్లో క్రియాపదాల కింద గీతను గీయమంటున్నాడు. మొదటి చూడండమ్మా, పిల్లలు చెట్టు కింద ఆడుకుంటున్నారు. ఆడుకుంటున్నారు అన్నది ఇక్కడ క్రియ అమ్మా. రెండవది, వెంకటయ్య నిద్రపోతున్నాడు. నిద్రపోతున్నాడు అన్నది క్రియ. మూడవది చూడండమ్మా, పోతన గొప్ప కవి. ఇందులో క్రియాపదం లేదమ్మా.
నాలుగవది, కుంటాల జలపాతం అందమైనది. ఇందులో కూడా క్రియాపదము లేదు. 1, 2 వాక్యాలకు 3, 4 వాక్యాలకు గల భేదమేమి? 3, 4 వాక్యాలలో క్రియాపదం లేకపోయినా పూర్తి అర్థాన్ని ఇస్తున్నాయి కదా. ఇలాంటి వాటిని క్రియారహిత వాక్యాలు అంటారు. ఈ 3, 4 వాక్యాలు చూడండి అమ్మా, క్రియ లేదు కానీ పూర్తిగా అర్థాన్ని అవి ఇస్తున్నాయి. ఇలాంటి వాక్యాలని క్రియారహిత వాక్యాలు అని అంటామమ్మా. మరికొన్ని క్రియారహిత వాక్యాలు రాయండి. ఉదాహరణ వాళ్లే ఇచ్చారు చూడండమ్మా. సీతయ్య అమాయకుడు, మా ఊరు రామాపురం. ఇలాంటివే ఇంకో 2 క్రియారహిత వాక్యాలని రాయమంటున్నారమ్మా. నా పేరు జ్యోతి. రెండవది తెలంగాణ రాజధాని హైదరాబాద్. ఈ 2 వాక్యాలు మీరు అక్కడ రాస్తే సరిపోతుందమ్మా. తర్వాత చూడండమ్మా, ఆ అనుంది. కింది వాక్యాలు చదవండి. ఉదాహరణకు సైనికులు యుద్ధంలో పాల్గొన్నారు, వీర సైనికులు యుద్ధంలో పాల్గొన్నారు. రెండవ వాక్యంలో సైనికులకు ముందు వీర అనే పదం ఉంది కదా, ఇది కర్తను గురించి తెలిపే విశేషణ పదం. అలాగే కింది వాక్యాలు చదవండి, కర్తకు ముందు విశేషణ పదాలు చేర్చి రాయండి. ఏం చెప్తున్నాడమ్మా ఇక్కడ? కర్తకు ముందు విశేషణ పదాలను చేర్చి వాక్యాలను రాయమని చెప్తున్నాడు. మొదటి వాక్యం చూడండమ్మా. నక్క సింహం దగ్గరకు వెళ్ళింది. నక్క అనేది కర్త. ఈ కర్తకు ముందు విశేషణాన్ని చేర్చమని చెప్తున్నాడు. జిత్తులమారి నక్క సింహం దగ్గరకు వెళ్ళింది. ఈ విధంగా మీరు రాయాలమ్మా. రెండవది, మల్లెలు తోటలో విరబూశాయి. మల్లెలు అనేది ఇక్కడ కర్తమ్మ, దానికి ముందు విశేషణాన్ని చేర్చాలి. బొండు మల్లెలు తోటలో విరబూశాయి. మూడో చూడండమ్మా, వెన్నెల ఆకాశం నిండా పరుచుకున్నది. ఇక్కడ వెన్నెల అనేది కర్త అమ్మ, దానికి ముందు విశేషణాన్ని చేర్చాలి. పండు వెన్నెల ఆకాశం నిండా పరుచుకున్నది. మీరు ఈ విధంగా రాస్తే సరిపోతుందమ్మా. ప్రాజెక్టు పని అని ఉంది చూడండమ్మా. మీ గ్రామంలో ఏ ఏ అంశాల మీద పోస్టర్లు వేశారో అవి వేటికి సంబంధించినవో వాటిలోని వివరాలు రాయండి. తరగతి గదిలో చెప్పండి. ఏం చెప్తున్నాడమ్మా ఇక్కడ? మీ గ్రామంలో ఏ ఏ అంశాల మీద పోస్టర్లు వేశారో అవి వేటికి సంబంధించినవో వాటి వివరాలన్నింటినీ రాసి మిమ్మల్ని తరగతి గదిలో చెప్పమంటున్నాడు. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్సును చూద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.